బాగా మహిమ మహిమ అన్నాడు కాబట్టి మహిమ వచ్చుద్దా? మహిమ మహిమ యేసు అన్నాడు కాబట్టి మహిమ వచ్చుద్దా? తండ్రి నీకే మహిమ అంటే వచ్చిందా? అగ్గి దిగొస్తే మహిమ అవుతుంది. అగ్గి రావాలంటే శరీరం వధించబడాలి. నీ శరీరం, నీ యొక్క భాగ్యం, నీ యొక్క లౌకికం కాలి బూడిదైతే యేసు రక్తమే చేయి. దేవుని వాక్యమని ఖడ్గము చేత వధించబడితే, సంఘ బలిపీఠం మీదకి రాగలిగితే, దేవుని అగ్ని దిగి రాగలిగితే అప్పుడు మహిమ వస్తుంది. చేసే పనులు మార్చకుండా, బుద్ధులు మార్చకుండా, ఎవరాలు మార్చకుండా, అన్ని అట్టగే తగలబెట్టి చెప్పులు వదిలిపెట్టినట్టుగా కథ అక్కడ అడావుడి చేసి ఇక్కడికి వచ్చేసి మహిమా మహిమా అంటే కూర్చా. ఆ చర్చిలో నేను అందరినీ కొంచెం చూస్తూనే ఉంటాను, కొంచెం అడవుడి చేస్తే బుర్ర మీద వేస్తాను. బతుకు మారకుండా యాసలు అయితే ఒప్పుకుని పేట పడుకోడు కూర్చా.